ప్రధాని మోదీ ప్రభుత్వం ఏ ఒక్క రాష్ట్రం లేదా వ్యక్తిపైనా హిందీని రుద్దలేదని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. మోదీ వచ్చాకే ప్రాంతీయ భాషల్లో ఉన్నత విద్య దిశగా అడుగులు పడ్డాయని వెల్లడించారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి కోసమే తమిళనాడులో DMK సర్కార్ రాద్ధాంతం చేస్తోందని విమర్శించారు. తీవ్రమైన అవినీతి, మోయలేని పన్నుల భారం, మద్యం కుంభకోణం నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకే నాటకాలాడుతున్నారని ఆరోపించారు. అఖిలపక్ష సమావేశం సైతం రాజకీయ ఎత్తుగడేనని తెలిపారు. త్రిభాషా సిద్ధాంతం తమ హయాంలో వచ్చింది కాదన్న కిషన్ రెడ్డి సి రాజగోపాలాచారి ఆలోచన నుంచే వచ్చిందన్నారు. కాంగ్రెస్ హయాంలో కొఠారి కమిషన్ సైతం త్రిభాషా సిద్ధాంతాన్ని బలపరిచిందని స్పష్టం చేశారు.
జాతీయ విద్యా విధానం, education policy, national education policy ఇదేమి కొత్తగా ఈరోజు ప్రవేశపెట్టలే. గతంలో కూడా ఈ యొక్క 1986లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఆ రోజు కాంగ్రెస్ హయాంలో DMK మిత్ర పార్టీ అయినటువంటి ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు ఆ రోజు ఏమాత్రం DMK వ్యతిరేకించలేదు. 1986లో ఆ రోజు ఎడ్యుకేషన్ పాలసీ ప్రవేశపెట్టడం, ఈరోజు 2020లో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ విషయంలో ఒకసారి పోల్చి చూసినట్లయితే హిందీయేతర రాష్ట్రాలకు మరింతగా స్థానిక భాషలను ప్రోత్సహించేటువంటి విధానము ఈరోజు ఈ యొక్క న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. కేంద్ర ప్రభుత్వం ఉన్నత విద్య వరకు కూడా విధిగా మాతృభాషలోనే చదువుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వము తీసుకురావడం జరిగింది. మోడీ గారు వచ్చిన తర్వాత ఏ ఒక్క వ్యక్తి పైన కానీ, ఏ ఒక్క రాష్ట్రం పైన కానీ, ఏ ఒక్క అంశం పైన కానీ హిందీని బలవంతంగా రుద్దినటువంటి సంఘటన ఈ దేశంలో ఒకటి కూడా లేదు.